ఏ ఎండిపోయింది,
ఇది అసలు ఎట్టొచ్చింది?
ఎండిపోయింది అది.
అది చెప్పు చెప్పు వచ్చింది అసలు కదా ఈ చిత్రంగా.
అది ఎండిపోయి ఉంటుంది బాగా కాయ.
ఏయ్ ఇది అసలు నీ సొక్క నీళ్ళు దీంట్లో.
అది కూడా ఎండిపోయింది.
దీంట్లో ఉండాలి.
ఏయ్ ఇంకో దెబ్బ కొట్టు,
ఇంకో దెబ్బైరా.
అయిపోయినాయిలే.
అలా మేము కోసి కొబ్బరి మేము కోసి ఇంకెన్ని మేము
కొట్టు మచ్చ కొడితే
ఏందో చేయదురుది కొట్టాలంటే ఇయ్యి.
కోస్తుంటాం. ఏం చేస్తాం?
దీంట్లో వచ్చింది.
అలా రెండు కాయలు కూడా కొట్టాలి, అవసరం లేదా?
ఉన్నాయి ఉన్నాయి బచ్చు, ఇగో దీంట్లోనే మొత్తం.
ఆ బొచ్చులు అంటే
అవి కూడా కొట్టాల రెండు కాయలు. చిన్న రిమ్ అది, పెద్ద లేవు మన రిమ్ములా లేవు అవి చిన్నది.
దానిలో దానిలో ఓకే దాల్తా చూస్తే చూస్తే దానిలో
నీళ్ళు పోతే కసే బాగుందా?
కొబ్బరి ముక్కలు అన్నీ సన్నగా కట్ చేసుకుని అన్నిటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. అంటే గ్రేవీ కోసం కొబ్బరి వేసేది కర్రీలోకి. మన చికెన్ కర్రీ మంచి గ్రేవీ కావాలంటే కొబ్బరి బాగా యూస్ చేయాలి. తర్వాత జీడిపప్పు అది నీట్గా బాగా కలగలిపితే బాగా గ్రేవీ వస్తుంది. ఒక పక్క ఏమో ఉల్లిపాయలకి మొత్తం చెక్కు చేస్తున్నారు. ఫర్దర్గా ఒక్కొక్కటి ఒకటి ఒకటి మీకు వైనింగ్ చూపిస్తాను వంటలు చేసేవన్నీ, ఓకేనా? ఓకే అండి, ఈ పెళ్లి వీడియోకి సంబంధించిన వీడియోనే పైన ఇంకో వీడియోస్ ఉంది, అది కూడా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, ఓకేనా? చూసేయండి. ఉల్లిపాయలు
ఏ మసాలా తేటం ఆయన అది లేకుండా మేము ఏం చేయలేము.
సాంబార్ చేయడానికి పచ్చిపప్పు అనేది ఉడికిస్తున్నానండి. కందిపప్పు పచ్చిపప్పు రెండు కలగలిపి ఉన్నాయి. ఒకటి అనలే మరి రెండు. పచ్చిపప్పు ఒకటి ఉడకబెడుతున్నామండి. ఇది ఉడకబెట్టిన తర్వాత సాంబార్ ఫర్దర్ చూస్తామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ప్రాపర్గా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? వంటకు సంబంధించిన పదార్థాలన్నీ ఒక్కొక్కటి కూరగాయలు కానీ అన్నీ సపరేట్ సపరేట్ చేసి క్లీన్ చేసి పెట్టామండి. కూరగాయలు కట్ చేసేసి ఉప్పు అయితే సపరేట్ చేసేసి అన్నీ చూసేయండి.
వేటి వాటికి సపరేట్ చేసి పెట్టేసాం. ఇదైతే పలావ్ దినుసులు, ఏం కారం ప్యాకెట్లు, ఏమో ఇదేం డాల్డా, ఇది సన్ఫ్లవర్ ఆయిల్, ఇది పామ్ ఆయిల్, అది కర్నూలు ఆయిల్. ఇదైతే స్పైసెస్, ఎవరెస్ట్ చికెన్ మసాలా, పసుపు ప్యాకెట్లు ఏటి వాటికి సపరేట్ చేసి పెట్టాం. ఇదైతే సాంబార్లోకి, ఇదైతే పలావ్లోకి, ఇంకా ఈ ఉల్లిపాయ ఎక్సెట్రా ఎక్సెట్రా. అయితే ప్రాపర్గా ఒకటి ఒకటి ఒక వంటకం చూపిస్తాను, చూసేయండి సరేనా. ఓకే అండి, మొత్తానికైతే చికెన్ ఫస్ట్ ఉడికించుకోవాలి, అందుకని చెప్పి పొయ్యి నెక్కిచ్చారు. ఇప్పుడు దీంట్లో లైట్గా పసుపు వేసి ఉప్పు వేసి ఉడికించేయాలి. తర్వాత ఫర్దర్గా ఒక్కొక్క వీడియో అనేది చూస్తాను, చాలా బాగుంటుంది. రెండు రకాల బియ్యం తెచ్చామండి. ఒకటైతే బాస్మతి రైస్ చూడండి, ఇదేమో బాస్మతి రైస్, ఇవి ఇదేమో నార్మల్ రైస్. ఇవి ఈ రెండింటిని మిక్స్ చేయాలి. రెండు మనకి లెక్క కొలత ఇవన్నీ. రెండు మూడు రెండు రకాలండి, బాస్మతి ఒకటేను, నార్మల్ ఒకటి, పలావ్లో ఒకటి.
ఇంటికి తెచ్చుకుంటే బాగుంది ఇంకా
ఇవన్నీ
యాడయ్యి
అవి కాజేస్తున్నారు మొత్తం వాళ్ళు ఆడ పెట్టినారు.
ఏమయ్యి ఎల్లాడు దీపు
ఓకే అండి, ఇప్పుడు దాకా మన వంటలు లేట్ అవడం కారణం ఏంటంటే వాళ్ళు అదే మన మసాలా పేస్ట్ అన్నీ లేట్ అయినాయండి. అవన్నీ పక్క ఊరు వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు. అవి తీసుకొస్తున్నారు. అదే అప్పుడు అదే అవి కొంచెం చూసింది మన పేస్ట్ అని అక్కడ వచ్చేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, కొబ్బరి పేస్ట్, ఇంకా జీడిపప్పు, ఆ విధంగా అన్నీ. ఇదైతే గోంగూర వేయించడానికి సాంబార్కు పెట్టారండి. అయితే చూపిస్తాను చూడండి ఒకటి ఒకటి. సాంబార్ కానీ ఇది
ఇగో ముప్పై ఐదు పని అయిపోయింది.
గోంగూర చూసండి, గోంగూర తాలింపు కోసం అని చెప్పి మన నూనెలో టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అనేది వేయించుకోవాలి. బాగా ఈ మగ్గేదాకా వేయించుకున్న తర్వాత ఇంకా చూడండి ఒక్కొక్కటి ఒకటి మీకే అర్థమవుతుంది. పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ నూనెలో వేయించుకోవాలి బాగా.
ఏడు వందలకి ఇవి ఎంత పది రూపాయలు తక్కువ.
మన గోంగూర పచ్చడిలోకి స్పైసెస్ కూడా వేసుకున్నాం అండి. లవంగాలు, చెక్క లవంగాలు అలాంటివి అన్నీ వేసేసుకున్నాం. అంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. అదేవిధంగా మనం పచ్చిపప్పు బాగా ఉడికించింది ఉంది కదా, దీన్ని బాగా మిక్సీ పట్టించాలి. అందుకని చెప్పి డబ్బలా పెట్టేస్తున్నా.
ఆ మొదలు పెట్టచ్చు ఆ మొదలు పెట్టచ్చా?
ఏ
ఏమొద్దులు అయ్యొద్దులే.
ఎలా మాపి మాపి మింగది
నీళ్ళు వస్తాను అలా వస్తుంది ఒక పేట దాకా.
ఇటు పక్క ఇంకో పొయ్యి కూడా రెడీ చేస్తున్నాం అండి. ఎందుకంటే పులావ్ చేయడానికి చెప్పి ఇటు పక్క ఇంకోటి రెడీ చేస్తున్నాం. అందుకని చెప్పి పొయ్యి మంటిచ్చే ముట్టిచ్చేసాం. అన్న ఇటు పక్క పెట్టాను లేకుంటే అటుపక్క చికెన్ ఉడుకుతుంది, అక్కడేమో గోంగూర పచ్చడికి. చూడండి మంట ఏ విధంగా వండుతుందో. ఇప్పుడైతే దాని మీద పెద్ద కడాయి పెట్టాలి మనం, ఎందుకంటే పులావ్ చేయడానికి. చూద్దాం, చూపిస్తా చూడండి. అదిగోండి మన కడాయి అయితే ఎక్కించేసాం పులావ్కి. ఇటుపక్క కొంచెం జరపన్నా. ఆహా మొత్తం అటే ఉంది. ఓకే సరిపోయింది. చేసేదేం లేదు, వాళ్ళని వండటమే, నీళ్ళు పోసే పని లేకుండా అదే సరిపోయింది. చూసి ముందుకైతే సన్ఫ్లవర్ వేసుకోవాలి మనం పులావ్కి. నువ్వు డ్రామాకి ఇంట్లో పడుకోపో, మొత్తం వేయడం ఉంది ఇటు. బుజ్జి అయితే ఇప్పుడు దాకా నిద్రపోతుందండి పాపం. బుజ్జికి మధ్య బాగుండలేదు. తొందరలో మీ అందరికి ఒక విషయం చెప్పాలి, చెబుతాను. అన్న ఎన్ని కేజీలు బియ్యానికి ఎన్ని కిలో ఆయిల్ పోయాలి?
పది కేజీలు ప్యాకెట్ ఆయిల్, అర కేజీ నెయ్యి,
ఆరు కేజీ నెయ్యి,
కొద్దిగా డాల్డా వేసుకోవాలి.
కొంచెం డాల్డా. ఓకే అండి, పది కేజీల బియ్యానికి ఒక కేజీ ఆయిల్ వేసుకోవాలి, ఒక అర కేజీ నెయ్యి వేసుకోవాలి.
మా అల్లుడు మొదలు పెట్టాడమ్మా.
మా అత్తగారు అయితే అల్లుడు మొదలు పెట్టారని మా చిన్న అత్త అంటుంది. ఇదిగోండి ఒక అర కేజీ నెయ్యి వేసుకోవాలి, అలాగే కూసినంత డాల్డా వేసుకోవాలి. మొత్తానికైతే మనం చేయబోతుంది నలభై కేజీల పులావ్. కానీ నలభై కేజీలా
ఫార్టీ
పాతిక పాతి కేజీలు పులావ్ చేయబోతున్నా అండి. పాతి కేజీల పులావ్ ఏ విధంగా ఉంటుందో చూసేయండి. అదిగోండి, పది కేజీలకి ఒక డబ్బా లెక్కన రెండు డబ్బాలు పోసేసాం. రెండు కేజీలు ఆయిలు, ఇంకో ఒక అర కేజీ డాల్డా వేయగలం. జాగ్రత్త. అదేవిధంగా కర్నూలు ఆయిల్ కూడా. పొయ్యి కింద మంట అనేది ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా ఉంటే మనకి వంటలు అనేది తొందరగా కంప్లీట్ అయిపోతాయి. ఒక పావు కేజీ డాల్డా. ఏం కాలే అన్న, అది వచ్చేలోకి మనం ఉడికేసింది కూడా. మొత్తానికి దీంట్లో ఒక రెండు కేజీలు ఆయిల్, ఒక కేజీ నెయ్యి, ఒక అర కేజీ డాల్డా, మొత్తం మూడు కేజీలున్నర పడ్డది. దగ్గర నాలుగు కేజీలు. ఒక కర్నూలు ఆయిల్ కూడా పోసాం.
నాలుగు కేజీలు పడింది.
అదే నాలుగు కేజీలు. మనం పలావ్ దినుసులు అయితే వేసేసుకుంటున్నాం. చూసండి, దాంట్లో చెక్క లవంగాలు, యాలకులు, జాపత్రి, అనాస పువ్వు, అలా ఆ విధంగా అన్ని రకాలు వేసేసుకుందాం అండి. అన్ని రకాలు వేసేసుకుంటే మనం పలావులకి స్పైసెస్ ఇవే కదా వాటి టేస్ట్కి ఇచ్చేది, అందుకని అన్ని రకాలు వేసేసుకోవాలి. అదేవిధంగా తగిన ఆనియన్స్ వేసేసుకోవాలి. సుమారు ఒక కేజీ ఆయిల్ ఆనియన్స్ వేసామన్నా. పాతి కేజీలోకి సుమారు ఒక కేజీ ఆనియన్స్ వేసుకున్నాం, కట్ చేసుకున్నాయి. అదేవిధంగా ఒక పావు కేజీ పచ్చిమిరకాయలు, ఒక కేజీ టమాటాలు. అవి పద్దాలు తగులుతుంది నీకు, జాగ్రత్త అన్న అక్కడ. ఇవన్నీ వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. ఇవన్నీ మరిగిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఒకటొకటి చూద్దాం ఉన్నాం, చూస్తూ ఉందాం. ఇప్పుడైతే మన గోంగూర పచ్చడిలోకి తగినంత పుదీనా, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు.
గోంగూర
గోంగూర ఒకరు ఒకలా చేస్తారు. మొన్న మా మా అన్నయ్య పప్పు ఒక ఆయన వచ్చాడు, వాళ్ళు ఒకలాగా చేశారు, మీరు ఒకలాగా చేశారు.
ఉడకబెట్టారా?
వాళ్ళు ఆహా వాళ్ళు ఆయిల్లో వేయించేదాన్ని ఫస్ట్ నూనెలో బాగా వేయించిన తర్వాత పలావుడికే, ఆహా పలావుడికే వాళ్ళు కర్రీలా చేసేది.
ముందు ఉడకబెట్టారా? అది పలావుకైనా పలావుకైనా వైట్ రైస్గా
కొంచెం చికెన్ కూడా వేసారు, ఒక ఐదు కేజీ చికెన్ కూడా వేసారు గోంగూర కర్రీలో.
తర్వాత వేస్తాం దీంట్లో ఉడికినాక మొత్తం రుద్దినాక కొద్ది కూర ఉడికినాక కూర లేక దింపుతాం.
అయిపోయా.
చూసండి, మన మిశ్రమం అయితే బాగా వేగేస్తుంది. మన పలావ్ మిశ్రమం అయితే బాగా వేగేస్తుంది.
ఇదేమిటి చేపాయిలు బిందులే, తీన్ బిందులే.
तीन
మొత్తం మన బ్యాడ్ లెక్క ఏంటంటే లైట్కి ఇప్పుడే వర్షం స్టార్ట్ అవుతుందండి. చూసారా, మీకు చిన్న చిన్న తుప్పలు పడుతున్నాయి. అది అటు పక్క చూడండి, మీకు ఆగపడుద్ది. మబ్బు అయితే బాగా పట్టేసింది. ఇప్పుడే ఎంత పెద్ద హంగామా చేస్తుంటే మేము అది పెద్ద మమ్మల్ని ఇంకా హంగామా చేపిస్తుంది. లైట్గా వాన పడబాకు.
అవన్నీ ముందు నేను చేసుకోవాలి. వంట వండే కాడ టెంట్ ఆడేసుకోవాలి.
తిప్పు తిప్పు. ఒక పక్క వర్షం, ఒక పక్క వంటలు. ఎట్ట ఎట జరిగితే ఏం కథ అంతా దేవుడి చేత్తో.
దాన్ని పరమా
సుమారు ఒక మూడు నాలుగు కేజీలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. మూడు కేజీలు నాలుగు కేజీలు ఉండిద్ది అది. ఐదు కేజీలకి అర కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ రకంగా ఇంక చూసుకుని పాతి కేజీలకి నాలుగు కేజీలు లెక్క, రెండు కేజీలు లెక్క వేసుకోవాలి. దానిలోకి పుదీనా తిప్పు, ఇటు రౌండ్ తిప్పు, రౌండ్ తిప్పు. అట్ట పుదీనాకు, కొత్తిమీర, అదేవిధంగా
ఏ గంట ఎంత బరువు పడుతుంది?
బరువు ఉండేది.
అదేవిధంగా జీడిపప్పు.
తాగబోతారు మొత్తం ఎడక వచ్చి అవుతున్నారు. అంకుల్ ఏది మొత్తం పోసి కొన్ని.
అయిపోయినాయిలే.
దాంట్లో సేపు తీసుకో.
కాలుతుంది అటు ఇటుపక్క ఇటుపక్క కాలుతుంది, అటు పక్క.
అయ్యో వాన పడుతుంది.
ఇప్పుడే
తిప్పు తిప్పు. అది కూడా జీడిపప్పు వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. అది కా బాగా కాలిన తర్వాత, వేగిన తర్వాత వాటర్ వేసేసుకుందాం. ఇంకా కోసింత కసి కసూరి మీత,
చీరు ఏంటి దాంట్లో?
కసూరి మీత అంటారు దాన్ని. అంటే పుదీనాకు కొత్తిమీర అంటాగా అదొక రకం, దాన్ని కసూరి మీత అంటారు.
అంటే చూడు, అయ్యో తమిళనాడు నారడల్లా అంటాడు ముసలాడు. ఆ రైతులు ఉండాలి మరి.
తెల్లన్నాయి నల్లన్నాయి వాళ్ళ వంట అన్నాయి.
చిన్నగా అంత కింద పోతుంది,
ఇప్పటికే నేను చెప్తా, ఇప్పటికే
వాన పడుతుంది.
నేను నేను చెప్తా అది చూపి. కోసింత తురుము పట్టిన పచ్చి కొబ్బరి గుప్పులు లెక్క మూడు గుప్పులు వేసుకున్నాం.
కింద
అంటే ఒక
కొద్దిగా అయితే కొద్దిగా సగం కిందకు పోతుంది గాయస్.
వాళ్ళు డాన్స్
వేరే
అందరికి వీడియోలో నాకు పెట్టారు.
అలాగే తగినంత ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం.
గాయస్ తిప్పడం అయితే గాయస్.
వాన అయితే బీపీ వస్తే ఇప్పుడే మొదలైందండి, విపరీతంగా పడబోతుంది. నేను చూడండి ఈ వానలో ఈ వంటలు అసలు ఏ రకంగా ఎట్టుంటుందో అసలు ఏం అర్థం కాకపోతుంది. ఒక పక్క వాన పడుతున్నాం కానీ ఒక పక్క వంటలు చేస్తా నేను వీడియో తీస్తూనే ఉన్నాను. అదే టాలెంట్ అంటే. మన గోంగూర కర్రీ అయితే చూసారా, ఇది గోంగూర పచ్చడి కదా, ఇది గోంగూర కర్రీ. దీంట్లో అన్ని రకాల మసాలాలు, స్పైసెస్ అన్ని రకాలు వేసేసాం దీంట్లో. చూసారా మన గోంగూర పచ్చడి ఎట్లా ఉందో, గోంగూర కర్రీ అయితే.
గాయస్ వాడైతే మా తాగబోతు.
ఏంటిది ఫైనల్గా అయితే ఈ వర్షంలోనే వంటలు చేస్తున్నాం అండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. అంత మిశ్రమం అంతా బాగా వేగేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే వీటికి సేమ్ రేషియో అండి, one is to one and half అండి. అంటే ఒక ఒక బుంగ రైస్కి బుంగన్నర వాటర్ పోసేసుకోవాలి. ఆ విధంగా చేసేసుకున్నాం. ఇప్పుడైతే వర్షం బాగా విపరీతంగా పడుతుంది. ఇది చూడండి నా సెల్ కూడా బాగా తడిసిపోతుంది. అది ఇంక ఈ వంటలు ఎట్లుంటాయి ఈ కథ అనేది మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. చూడండి చాలా ఎక్సైట్మెంట్గా ఉండిద్ది.
సరే ఫ్రెండ్స్, ఇంక వాన పడలేక ఇంక నీళ్ళన్నీ కానీ ఇప్పుడు దాకా ఒక అరగంట సరుసుకుంది, వంటలు అయిపోయినాయి, బయట మొదలు పెడుతున్నారు హడావిడిగా పనులు. ఇంక బాగా కూడా బాగా తడిసిపోయాడండి వానకి. ఇదిగోండి బయట మొదలైనవి వంటలు.
మణి మనుగా ఏం చేసింది అది?
తుడిసి జలుబు చేసింది మళ్ళీ తల
ఉప్పు వేసారింది,
పొగపోతే నిప్పుకోరు వచ్చిద్దని అందుకే.
ఉప్పు వేసిందా?
ఉప్పు అంటే ఎందుకంటే వేస్తుంది, ఇప్పుడు దాకా వాన పడి కట్లని ఆరిపోయినాయి కదండి, అది వేసే కొన్ని ఉప్పు వచ్చి పొగ వచ్చే కొన్ని మంట వచ్చింది. పాపం మా అన్న ఇది మరి మా అన్నయ్య రోజులాగి రాయమ్మ రోజులాగి వాన సరుసుకుంది అదంతా. దాని మీద కవర్లు తెచ్చేయమని.
చూడండి వానకి ఏ విధంగా మొత్తం ఎఫెక్ట్ అయిపోయిందో. బురద బురదే, జాగ్రత్త, అంతా బురద బురదే. ఒక్క పది నిమిషాలు ఉప్పు పెడితే మొత్తం అయిపోయాయి. ఖాళీలే ఖాళీ తెచ్చిపా, పై తాటలేదు ఖాళీ. ఇది నేను మొత్తం వాన తడిసిపోయింది. అది మొత్తం పరిస్థితి. ఇంకెట్లుండేది ఏం కదా అనేది చూస్తామండి మొత్తం.